Hi beautiful subscribers, welcome back to our channel cvvlogs. ఈరోజు meesho నుండి ప్రోడక్ట్ అయితే వచ్చింది. కుర్తీ తీసుకున్నాను. ఎలా ఉంది ఏంటనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రైజ్ లాస్ట్లో చెప్తాను. ప్రైజ్ వచ్చేసి చాలా తక్కువ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగోండి, నేను వేసుకున్న ఎల్లో కలర్ది ఈ పింక్ కలర్ది ఒకటే కాస్ట్. కాకపోతే meeshoలో ఒకటి, ఫ్లిప్కార్ట్లో ఒకటి తీసుకున్నాను. ఫ్లిప్కార్ట్లో ఎల్లో కలర్ తీసుకున్నాను. అది అన్బాక్సింగ్ నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేశాను. క్లాత్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను, వేసుకొని కూడా చూపిస్తాను. దీన్ని అయితే ఓపెన్ చేస్తున్నాను. ప్రైస్ అయితే చాలా తక్కువగా ఉంది, Limited స్టాక్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓన్లీ కుర్తీ అని ఇది దేని మీద పేర్ చేసుకున్నా చాలా బాగుంటుంది. కట్ వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది మొత్తం ప్రింట్ అనమాట. దీని గురించి తర్వాత చెప్తాను. క్లాత్ వచ్చేసి రయాన్ క్లాత్, మంచి కలర్లో ఉంది, బాగుందనమాట. ఇదిగోండి, హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ అయితే ఇచ్చారు. నేనైతే మీడియం సైజ్ తీసుకున్నాను. నాకు ఈ సైడ్ కట్ వర్క్ అయితే బాగా నచ్చింది అనమాట, చాలా బాగుంది. దీని మీదకి లెగ్గిన్ వేసుకున్నా, ఇంకా దేంతో పేర్ చేసుకున్నా చాలా బాగుంటుంది. దీన్ని వేసుకొని చూపిస్తున్నాను. ఇదిగోండి, నాకైతే కొంచెం లూజ్ అనిపించింది అనమాట. మీడియం సైజ్ చేసినప్పుడు కూడా కొంచెం లూజ్గా అనిపిస్తుంది. దీన్ని కొంచెం టైట్ పడితే సరిపోద్ది. ఇదిగోండి, నాకైతే ఇలా ఉందనమాట. పర్లేదు, బాగుంది అనిపించింది. నేను పెట్టే కాస్ట్కి పర్లేదు అనిపించింది. నేను చెప్తానని చెప్పాను కదండి, ఇది వాష్ చేసిన తర్వాత కొంచెం లైట్గా ప్రింట్ అయితే వదిలిపోయిందనమాట. నేనైతే దీని మీద పేర్ చేశాను స్కర్ట్ మీద. నేను యాక్చువల్గా ఈ స్కర్ట్కి డ్రెస్ అయితే వేరేగా ఉంది, నచ్చక దీన్ని అయితే పేర్ చేసుకున్నాను. దీనికోసమే సపరేట్గా తీసుకున్నాను. పింక్ కలరు కింద బార్డర్ ఉంది కదా, ఆమెది మ్యాచింగ్ అవుతుందని తీసుకున్నాను. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చాలా తక్కువ ప్రైజ్ అనమాట. ప్రైజ్ వచ్చేసి 170 రూపీస్కి అయితే వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు కింద కామెంట్ చేయండి. ముందుకు కూడా చాలా బాగా రౌండ్ ఇదంతా చాలా బాగుంది. ప్రింట్ కొంచెం వదిలిందనమాట, అంతే. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, కామెంట్ కూడా చేయండి వీడియో ఎలా అనిపించింది అనేది. నాకైతే బాగా నచ్చింది అనమాట. 170 రూపీస్ కాబట్టి వర్తబుల్ అనిపించింది, అందుకనేసి మరి రిటర్న్ చేయలేదు. ఇది వచ్చేసి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. దీని ప్రైస్ కూడా అంతే పడింది. దీని ఫుల్ వీడియో అయితే తర్వాత వీడియోలో వస్తుంది. ఎలా ఉంది ఏంటి అనేది చెప్తాను. మీకు ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చాలా తక్కువ ప్రైస్ అండి నిజంగా. నాకైతే 170 రూపీస్కి అయితే బాగా అనిపించింది అనమాట. అందుకే రిటర్న్ కూడా మరి చేయలేదు. కావాలనుకున్న వాళ్ళు కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ ఒపీనియన్ కూడా నాతో షేర్ చేసుకోండి. వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.